హాయ్ ఫ్రెండ్స్, ముందుగా అయితే ఒక లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఈరోజు రేగులగడ్డ కృష్ణానది దగ్గర ఒడ్డున ఉన్న ఈ ప్రదేశంలో వజ్రాల వేట కోసం వచ్చాం ఫ్రెండ్స్. ఈరోజు అయితే ఒక చిన్న వజ్రం అయితే దొరికింది, అది మీకు చూపిస్తాను. దీంట్లో దురదృష్టం ఏంటంటే ఇది చెక్ చేసేటప్పుడు కరెక్ట్గా 10 పాయింట్లు వచ్చి ఈ మిషన్లో బ్యాటరీ అయిపోయింది ఫ్రెండ్స్. అందుకోసం మీకు కరెక్ట్గా ఈ మిషన్ చూపించలేకపోతున్నాను.
వీడియో కాల్ పెడుతున్నారులే.
వస్తుంది చూడు.
సరే ఉందా అని చెప్పి
ఇక్కడే దొరికిందా?
ఎక్కడే ఏడే దొరికింది?
దగ్గరే
చూడు
ఇక్కడ ఎక్కాను, ఎక్కడే దొరికింది?
ఎట్ట కొడుతున్నా చూడు.
ఓయ్ దేవుడు కళ్ళు తెరవాలగా, కూలి బాల పుట్టి కొలకాల.
వస్తేనే 7.
మరి పనికి రావాలి అది ఇది అంటారే. ఇప్పుడు ఎంత వచ్చింది అది?
ఈ 8 వచ్చింది.
ఒక రెండు వచ్చినట్టు
అసలు వీళ్ళే అమ్ముతారటమ్మా.
చూడయ్యా.
వీళ్ళే అమ్ముతారు.
కొనేవాళ్ళు ఇక్కడికి వస్తారమ్మా. ఇదిగో 7 వచ్చింది చూడు, కనిపిస్తుందా? 7, ఒకవైపు 8, ఒకవైపు 7.
మరి దేనికి పనికిరాదు అది?
వాటి పనికి రాదు.
ఉంగరాలకు కూడా పని కాదా? తెల్లదంట చూడయ్యా, తెల్లది అది కాదా?
ఈ తెల్లదాడ చూడయ్యా నేనట.
అది చూడు,
ఇది స్ఫటికం, ఇది 7 వచ్చింది. ఇది సూది ముక్కురాయి అంటారు చూసావా?
పిస్టల్
6 వచ్చింది.
ఆరే గుండ్రపుది ఒకటి ఉండాలి దీంట్లోనే. మళ్ళీ ఇంకోటి కింద పోయింది.
ఇది 6 వచ్చినాయి చూడు, 6.
ఇంకోటి చూసి ఏమని
పక్కోటి చూడయ్యా, తెల్లది ఒకటి ఉంది.
ఆశ
అది అది ఆ పొరుకాయ ఆమె అనేది.
పొలికేనా అది?
ఇదిగో వజ్రం కూడా ఇలాగే ఉండిద్ది, కాకపోతే ఇది వజ్రం కాదులే, ఇదంత షైనింగ్ ఉంది లోపల
అందుకే నేను అంటున్నది
చూడు. ఇది 7 పాయింట్లు వచ్చింది. ఇదిగో చూడు, ఇలాగ మెరవాల.
ఏడేనా
అది అదేలేమో
లేదు లేదు.
శాంపుల్ తీసి చూపించారు. ఇలా మెరిసిద్ది, ఇంకా మెరిసిద్ది బాగా.
ఇంకా మెరుస్తుంది.
ప్రయాణమా? లేదు లేదు, ఇటు రేగులగడ్డ వచ్చా. రేగులగడ్డ తమ్ముడు, ఇప్పుడే వచ్చింది, ఒక 10 నిమిషాలు అవుతుంది వచ్చి.
కూడా అయిపోతుంది అప్పటికప్పుడే.
వచ్చేస్తారు
ఇప్పుడు అది ఇది ఎంతనేనా?
అది చూస్తే నాకు ఇదే ఉంది. ఇది వస్తే ఒక 5,000 10,000 వస్తాయి వజ్రం.
5,000 10,000 ఎత్తితే మటుకు ఏమొచ్చిందిలే.
కాదు చూడండి ముందు ఇది కాదు, ఇది మామూలు రాయి. ఇది ఇలాగ మెరవాల.
అది అదేనేమో.
లేదు లేదు,
షాంపూలు తీసి చూపించాను. ఇలా మెరిసిది, ఇంకా మెరిసిది బాగా.
అది ఎలా మెరుస్తుందో అది
ఇంకా మెరుస్తుంది. కాంతి కొడుతుంది.
ఎలా ఉండాల చూడు, ఎలా ఉందో చూడు ఇది. హలో సార్, నేను ఊరు వచ్చా సార్ కొద్దిగా ఇక్కడికి. వజ్రాలన్నీ పైనుంచి కొట్టుకొని వచ్చినవి కూడా ఉంటాయి.
నీళ్ళల్లో పడతాయి మనకి కదా, నీళ్ళల్లో.
అది వర్షాలు పడ్డాయనుకో వజ్రం దొర్లుకుంటూ పోయింది బాబాయ్.
అది పోయినప్పుడు ఏదన్నా ఇది అయినప్పుడు మట్టి
తడి
లేదు, 800 ఇంకా రెండు ఉంటే ఏమన్నా
రాసుకోమంటున్నాడు, రాసుకో రేపు వస్తామంటున్నాడుగా.
కానీ అది కాదు.
తినే వాళ్ళకి వీడియో కాల్ పెడుతున్నారులే.
నడుస్తుంది చూడు.
సరే ఇది చూడు బాబాయ్, 8 వచ్చింది.
ఇలాగా
చూడు ఎలా ఉంది చూడు.
ఇది కోణం వచ్చింది రాయ.
అది తీసి పట్టుకో, దాంట్లో కలప మాకు
తప్ప నువ్వే జాగ్రత్త.
ఇది చలివిడి జాగ్రత్త పడితే రేపు వాళ్ళు వచ్చినప్పుడు ఏమైనా పూర్తిగా
ఇది నీ దాకా.
వస్తే చెప్తాలే తల్లి. మొత్తం మెరుపున్నాయని వజ్రాలు కాదులే, పాయింట్లు రావాలా, 10 పాయింట్లు
ఈ రంగులో కూడా ఉంటాయా?
ఉంటాయి. కాకపోతే ఇలా ఉండదు, అది కూడా మెరిసిద్ది ఆ రంగులో.
అసలు ఈ రంగులో కూడా ఉండవా?
ఇది ఇలాగ మెరిసిద్ది ఆ రంగులో ఉండా కూడా, ఈ రంగులో ఉండా కూడా మెరిసిద్ది, మెరుస్తుంది. కాకపోతే ఇది కాదు.
ఇది బాబాయ్ చూస్తా నీకు.
ఒక్కొక్కటైనా లేకపోతే అన్నీ ఒకసారేనా?
అన్నీ ఒకసారి యాడ చూస్తావు, ఒక్కొక్క ముద్ద తిన్నట్టు ఒక్కొక్కటి చూడటమే.
అది పెద్దదయ్యి.
ఆందే ఉంది, ఇదిగో కలిసి ఉండాలి కానీ ఏడన్నా ఉండి ఏడా మీ ఇల్లు?
ఇంటికి వెళ్ళి రాళ్ళు ఉండి తెచ్చానా నేను? ఇక్కడే.
పోయిరా పో,
ఏ చాలా మంది
వెళ్ళిరా వెళ్ళిరా ఆంటీ, మొత్తం ఫ్రీగా చెక్ చేస్తాడు ఏమైనా.
పోయిరా పో,
అయ్యో, ఇంటికి వెళ్ళాను.
తెచ్చుకోపో. కొనేవాళ్ళు కూడా ఉన్నారు మన దగ్గర, ఇబ్బంది ఏంలా.
నల్లగాను నున్నగా ఉంది. ఎత్తుకొస్తాను.
అలా ఏముంది?
How many points?
బోట్లో పెట్టి అరమాలో
ఎంత తెస్తే 8 పాయింట్లు, 9 పాయింట్లు,
8 పాయింట్లు ఉందా?
9 ఉంది, 10 రావాలి, 8 ఉంది, ఇంకో 2 పాయింట్లు ఉంటే
10 రా, 10 రావాలా?
కావాలా?
10 రావాలి. అంతే. మేము అన్నీ తిరుగుతాం బాబాయ్, జొన్నగిరి అన్నీ తిరుగుతుంటాం.
10
ఇది 7 పాయింట్లు ఇది.
అది 7 పాయింట్లా?
పీలా కాడ మామ, ఏ కాడ మామ
చెప్తాను. 5 పాయింట్లు ఇది.
కొంటారంటే 10 పాయింట్లు
ఇక 10 లేదు, 10 ఉంటే ఈడెందుకున్నా వెళ్ళి 10 అంటే ఏందనుకున్నా?
చిన్నగా ఉంటాయి.
ఇంకేం లేదు.
నువ్వు 8 పాయింట్లు ఉందన్నావుగా, 8 10 పాయింట్లు ఎవరా?
10 ఉంటే ఆహా 10. ఇది 6 పాయింట్లు వచ్చింది. ఇది ఇస్తే పాయింటా? ఇది 6. ఇటు చెప్తా, పట్టుకో.
ఒకటి 6 పాయింట్లు, ఒకటి 8 పాయింట్లు వచ్చింది.
ఇది 6 పాయింట్లే.
పోతున్నారు. అరే అయ్యా, మా పోతున్నారు వదినే.